వస్తానా? ఏంటి, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వం వల్ల ఇబ్బందులు, కూటమి ప్రభుత్వం వల్ల ఇబ్బందులు ఏంటంటే, ఇక్కడున్న ప్రజానీకానికి అందరికీ, ఇక్కడున్న వచ్చిన పబ్లిక్ అందరికీ, ఇక్కడున్న అధికారులకి మొత్తం అందరికీ తెలియవలసింది ఏమంటే, ఇది ఏజెన్సీ ముఖద్వారం అండి. నర్సీపట్నం అనేది ఏజెన్సీ ముఖద్వారం. ఇక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళడానికి వేలాది వేలాది కుటుంబాలు నర్సీపట్నం ముఖద్వారం నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి 3 గంటల టైం పడుతుంది. ఇందులో వేలాది ప్రాణాలు పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన విషయం. గవర్నమెంట్కి ఇప్పుడున్న రూలింగ్ గవర్నమెంట్ కావున దీనికి కావున ప్రతి ఒక్కరికి వచ్చిన కార్యకర్త ప్రతి ఒక్కరు అవ్వాలంటే మా పిల్లల భావితరాల భవిష్యత్తుకి ఇది ఉపయోగపడాలి. ఏజెన్సీ ముఖద్వారం ఇది, నర్సీపట్నం అనేది ఏజెన్సీ ముఖద్వారం. ఇది అందరికి ఉపయోగపడేదే. నాయకులు అనేది ఈరోజు ఒకటో 10 సార్లు చెప్తున్నాను చూడండి, నాయకులు అనేవాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకుంటారు, దానికి ఇది అవసరం లేదు, వాళ్ళకి ఇది అవసరం లేదు. ఇది ఏంటంటే పేద మధ్యతరగతి ఎస్సీ బీసీ మైనారిటీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కాలేజ్ ఇది. ఇది దీనివల్ల ఉపయోగపడి ఎంతోమంది పేద ప్రజలకు ఉపయోగపడే కాలేజ్ అండి ఇది. ఇటువంటి కాలేజీని ప్రైవేటు పరం చేసి పేద ప్రజల్ని పట్టుకొట్టొద్దని చెప్పి ఒకటికి 10 సార్లు ఈ గవర్నమెంట్ని మేము విన్నవించుకుంటున్నాం.
మరి అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుతూ కూడా అసలు జీవోనే లేదు, బిల్డింగ్ లేదు, అక్కడికి వచ్చి ఏం చూపిస్తారని చెప్పి అంటున్నారండి.
ఈరోజు జీవో గురుగారు, ఈరోజు జీవో ఉందో బిల్డింగ్, జీవో ఉందో బిల్డింగ్ ఉందో పెద్దలను మేము ప్రశ్నించే వాళ్ళం కాదు కానండి. ఈరోజు జీవో ఉందో బిల్డింగ్ ఉందో ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది. మేము వాళ్ళు ప్రశ్నించే అంత స్తోమత మా దగ్గర లేకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ని చూస్తే జీవో ఉందో బిల్డింగ్ ఉందో ఇక్కడికి వచ్చి వాళ్ళ కోసం తిరిగిన వైఎస్ఆర్ అవనివ్వండి, టీడీపీ అవనివ్వండి, జనసేన అవనివ్వండి, వాళ్ళ కోసం జెండా మోసి ప్రతి కార్యకర్త కూడా ఉపయోగపడే కాలేజ్ ఇది. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన విషయం. ఇది పార్టీలకి అతీతంగా ప్రతి పేద ప్రజలకు ఉపయోగపడే కాలేజ్ ఇది. దీన్ని దయచేసి మా నర్సీపట్నం ప్రతి ఒక్కరి తరపున కూడా మేము కోరేది ఏంటంటే, పేద ప్రజల తరపున ఈ కాలేజీని ప్రతి ప్రైవేటు పరం చేసి మా పేద ప్రజలు పట్టు కొట్టొద్దని చెప్పి ఒకటో 10 సార్లు మేము విన్నవించుకుంటూ జై జగన్.